స్వర్గీయ శ్రీ వర్ధినీడి నరసింహ మూర్తి గారి వర్ధంతి సందర్భంగా నిరుపేదలకు భోజనం పంపిణీ. ఈరోజు తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రి వాస్తవ్యులు కీర్తిశేషులు స్వర్గీయ శ్రీ వర్ధినీడి నరసింహ మూర్తి గారి వర్ధంతి సందర్భంగా వారి ధర్మపత్ని శ్రీమతి వర్ధినీడి సత్యవేణి గారు మరియు వారి కుటుంబ సభ్యులు ఈరోజు నలుగురికి భోజనం అందించాలన్న మంచి ఉద్దేశంతోటి హోప్ హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ వారికి భోజనం అందించడం జరిగింది. ఈ భోజనాన్ని హోప్ హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ మరియు దివ్యాంగ్ రక్షక్ ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు పొదిలి కాలేజీలో టెంటు వేసుకుని నివసిస్తున్న నిరుపేదలకు పంపిణీ చేయడం జరిగింది. ఈ భోజనం అందుకున్న నిరుపేదలు స్వర్గీయ శ్రీ వర్ధినీడి నరసింహ మూర్తి గారి కుటుంబాన్ని చల్లగా ఉండాలని దీవించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫౌండర్ నరసింహారావు, రాదు, ఆంజనేయులు, బ్రహ్మరెడ్డి పాల్గొన్నారు.